నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం Gulf దేశాలలోనే కువైట్ దేశం ఏకైక దేశంగా నిలిచింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే వరకు కాంట్రాక్టు విలువలలో తగ్గుదల కనిపించని ఏకైక Gulf దేశంగా కువైట్ నిలిచింది. మిగిలిన Gulf దేశాలతో పోలిస్తే కువైట్ మాత్రం స్థిరంగా ఉంది. ప్రాంతీయ మరియు ప్రపంచ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కువైట్ దేశం సహేతుకమైన స్థాయిలో కార్యకలాపాలు కొనసాగించింది. ఇది సమతుల్య ఆర్థిక నిర్వహణ మరియు స్పష్టమైన వ్యయ ప్రాధాన్యతలను ప్రతిబింబిస్తూ ఉంది. కువైట్ మార్కెట్ ప్రాజెక్టుల స్థిరత్వం కాంట్రాక్టు వేగాన్ని గణనీయంగా ప్రభావితం చేయకుండా పెరుగుతూ ఉన్న ఖర్చులు మరియు ఆర్థిక అనిశ్చితి యొక్క సవాళ్లను ఎదుర్కొని దేశం యొక్క సామర్థ్యాన్ని మరొకసారి సూచిస్తూ ఉంది. కొత్త ఒప్పందాల కొనసాగింపు దాని పొరుగు దేశాలతో పోలిస్తే మరింత స్థిరమైన మరింత స్థిరమైన పెట్టుబడి వాతావరణాన్ని కువైట్ ప్రతిబింబిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని అస్థిర పరిస్థితుల దృష్ట్యా పొరుగు మార్కెట్లు మందగించడంతో ముఖ్యంగా ప్రాజెక్టు వ్యయంలో స్థిరత్వం దృష్ట్యా భవిష్యత్తు పెట్టుబడులకు కువైటు సురక్షితమైన గమ్యస్థానంగా ఉద్భవించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఐదు నెలల్లో కొత్త Gulf కాంట్రాక్టుల విలువ సుమారు అరవై ఏడు బిలియన్ డాలర్లు. రెండు వేల ఇరవై నాలుగులో ఇదే కాలంలో ఇవి నూట పది బిలియన్ డాలర్లుగా ఉండేవని చెప్పేసి, అంటే ముప్పై మూడు బిలియన్ డాలర్ల ప్రాజెక్టు విలువ Gulf దేశాల్లో తగ్గిపోయిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.